పిల్లలిద్దరూ మదర్స్ డేకి గిఫ్ట్ ప్రజెంట్ చేద్దామనేసి ఊరు నుంచే తీసుకొచ్చారు. ఇంకా అప్పుడే ఇలా మాల్దీవ్స్లో ల్యాండ్ అయ్యాము. ఇంకా ల్యాండ్ అయ్యి రూమ్కి వెళ్ళామో లేదో స్టార్ట్ చేశారు, మమ్మీ మదర్స్ డే గిఫ్ట్ తీసుకో అనేసి. బాగా అలసిపోయి ఉన్నాం కదా, రూమ్లో ఇచ్చేయమంటే లేదు మేము బయటే ఇస్తామన్నారు. ఇంకా అప్పటికప్పుడు రెడీ అయ్యి బీచ్కి అయితే వెళ్ళిపోయాము. అదిగోండి కనపడేదే రాక్ బార్ అనమాట. రోజు ఈవినింగ్ 5 o'clockకి పార్టీ స్టార్ట్ అయిద్ది గెస్ట్ల కోసం అనమాట. చూసారు కదా గెస్ట్లు కూడా ఎవరో వెళ్తున్నారు. 5 గంటల నుంచి ఇక్కడ పార్టీ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ అందరు గెస్ట్లు వచ్చేస్తారు కదా అనేసి మేము 4:30కే అక్కడికి వెళ్ళిపోయాము. కొన్ని ఫోటోలు దిగేసి అలా వీడియో షూట్ చేసుకొని వచ్చేద్దామనేసి. ఈ లోపల వీళ్ళిద్దరైతే ఇక్కడ వాటర్ దగ్గర చేపలు కనిపిస్తున్నాయని ఇద్దరు ఆడుకుంటున్నారు. చూసారు కదా మా మ్యాంకు కూడా ఎట్లా తొంగి తొంగి చూస్తున్నాడు. రాక్ బార్ దగ్గరికి వెళ్ళిపోయి పైకి అయితే ఎక్కేస్తున్నాము. పైకి వెళ్ళిన తర్వాత గాలి అయితే మామూలుగా లేదండి, అసలు మస్తుంది, చల్లగా గాలి వస్తుంది. పైకి వెళ్ళిన తర్వాత చుట్టూ సముద్రం అంతా కనిపిస్తుంది, మధ్యలో మేము ఉన్నట్లు అనిపించింది. ఆ మ్యాంకో స్నూపీ ఇద్దరు అక్కడ ఏవో చేపలు కనిపిస్తున్నాయని చూపిస్తున్నారు. అదిగోండి చూసారు కదా, రాళ్ళని కెరటాలు ఇటు కొట్టేయకుండా కట్టేశారనమాట. పెద్ద పెద్ద వేవ్స్ వస్తాయి. ఆ పైకి వెళ్ళిన తర్వాత వేవ్ సౌండ్ కూడా గట్టిగా వినిపిస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఫుల్గా నీట్గా క్లారిటీగా వీడియో తీసి అయితే పెడతాను. ఇప్పుడైతే గిఫ్ట్ తీసుకుందామని చేసి అని సెట్ చేసుకొని కూర్చొని తీసేసుకున్నాను.
హ్యాపీ మదర్స్ డే మమ్మ. వేడి నీళ్ళు పోయాలి కదరా. వేడి నీళ్ళు పోస్తే ఓపెన్ అవుతుంది. మమ్మీ వేడి నీళ్ళు పోయాలి.
ఏంట్రా గిఫ్ట్ ఎంత స్ట్రాంగ్,
మామూలు పగిలితే నేను పోయాలి.
ఏం చేస్తున్నావు?
వేడి నీళ్ళు పోయాలి.
గాలి వచ్చేస్తుంది. నువ్వు అడ్డం లేకపోవచ్చు.
సముద్రంలో పడిపోయాలి.
చెత్త పట్టుకో, చెత్త పట్టుకో.
వేడి నీళ్ళు పోయి ఫోటో వస్తుంది. వేడి నీళ్ళు పోస్తే. వేడి నీళ్ళు డాడీ, వేడి నీళ్ళు దానా?
వేడి నీళ్ళు పోస్తే ఫోటో మంచిగా వస్తుంది.
అరే.
చూసారు కదా ఇద్దరు గిఫ్ట్ ఏం చేశారో, టీ కప్ అనమాట. ఇంక ఇద్దరు క్యాంటీన్కి వెళ్ళి టీ తాగుదాం పద మమ్మీ అని చెప్తే ఇంక అప్పటికే క్యాంటీన్ టీ టైం అయిపోయింది, క్లోజ్ చేసేస్తారనేసి రూమ్కి వచ్చి టీ పెట్టుకొని తాగుదాం అనేసి వచ్చాము. మా స్నూపీ నా కోసం టీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. బౌల్లో కొన్ని పాలు పోసేసి చూసారా మైక్రోవేవ్లో పెట్టేసి పాలు వేడి చేసుకుంటున్నాము. వాళ్ళ డాడీ పెడుతుంటే లేదు నేనే నొక్కుతా నేనే నొక్కుతా అనేసి అదైతే స్టార్ట్ చేసింది. ఫస్ట్ అయితే 1 మినిట్ పెట్టి మైక్రోవేవ్ అయితే స్టార్ట్ చేసింది. మిల్క్ అని వేడెక్కిపోతున్నాయి అనమాట. అయితే ఆ గ్లాస్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే వేడి నీళ్ళు కానీ టీ కానీ పాలు కానీ పోస్తే ఆ గ్లాస్ హీట్ ఎక్కే కొద్దీ దాని మీద ఫోటో వచ్చిద్దంట. మా మ్యాంకో గాడు కష్టపడి ప్రిపేర్ చేయించాడు. ఈ లోపల గ్లాస్లో కొంచెం హార్లిక్స్, కాఫీ పౌడరు అన్నీ వేసేసి కొంచెం పంచదార అన్నీ వేసి టీ కోసం రెడీగా పెడుతుందనమాట. పాలు అక్కడ హీట్ ఎక్కుతున్నాయి కదా, హీట్ ఎక్కే లోపల ఇవన్నీ ప్రిపేర్ చేసి వేసేసి కలిపేస్తే పాలు హీట్ ఎక్కిన తర్వాత డైరెక్ట్ తీసేసి పోసేయచ్చు అనేసి. పాల్ని డైరెక్ట్ హీటర్లో పోసుకొని వేడి చేసుకోవచ్చు, కానీ మళ్ళీ అందులో పాలు మరిగించిన తర్వాత దాన్ని తోముకోవాలి, మళ్ళీ ఎక్స్ట్రా ప్రాసెస్ అవుతుంది. ఆ పని పెంచుకోవడం ఎందుకనేసి కొన్ని బౌల్లో పోసి మైక్రోవేవ్లో పెట్టేసామన్నమాట. వేడెక్కిపోతే డైరెక్ట్ పోసేసుకోవచ్చు కదా అనేసి. మా స్నూపీ చూసారా, రోజు నా కోసము టీలు కాఫీలు ఇంట్లో ప్రిపేర్ చేసినట్టే చేస్తుంది. ఏదో టీలు కాఫీలు బాగా ప్రిపేర్ చేయడం వచ్చిన వాళ్ళు చేస్తారు చూడండి, అట్లాగే చేస్తుంది. 2 స్పూన్లు కాఫీ పౌడరు, పాల పౌడరు, పంచదార అన్నీ వేసేసి, హార్లిక్స్ అన్నీ వేసేసి లోపల మిక్స్ చేసేసింది. ఎక్కువైపోదు వద్దంటే బాగుంటుంది మమ్మీ నేను ప్రిపేర్ చేసేస్తాను చూడు, కావాలంటే తాగిన తర్వాత నువ్వే చెప్తావు అనేసి అదన్నీ కలిపేసిన తర్వాత మా ఆయన పాలు తీసుకొచ్చి దాంట్లో పోసారనమాట. హీట్ చేసిన పాలు గ్లాస్లో పోసేసరికి గ్లాస్ హీట్ ఎక్కి అలా గ్లాస్ మీద ప్రింట్ చేసిన ఫోటోలు మంచిగా కనిపిస్తాయి అన్నమాట. అది కూడా ఒక్క సైడ్ కూడా కాదు, రెండు సైడ్లు. పిల్లలిద్దరూ మొత్తానికి మంచి ఫోటో సెలెక్ట్ చేసి గ్లాస్ మీద ప్రింట్ చేయించారు. వీళ్ళిద్దరూ గిఫ్ట్ తెచ్చినట్టు అయితే తెలుసు, కానీ ఏం గిఫ్ట్ తీసుకొచ్చారని మాత్రం నాకు తెలియదు. ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసిన తర్వాతే నాకు టీ గ్లాస్ అనేసి అర్థమైంది. ఫొటోస్ కూడా మొత్తానికి ఇద్దరు మంచి ఫొటోసే సెలెక్ట్ చేసేసారు. అయితే ఈ గ్లాస్లో ఏదైనా హాట్ వాటర్ కానీ పాలు కానీ పోసిన తర్వాత బ్లాక్ కలర్గా ఉన్న గ్లాస్ అంతా వైట్ అయిపోతుంది. మళ్ళీ ఆ చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లాక్ అయిపోతుంది అనమాట. నార్మల్ గ్లాస్ లాగా అయిపోతుంది. ఇంకా కొద్దిగా ఫోటో కనిపించట్లేదు మమ్మీ, ఇంకొన్ని పోద్దామనేసి ఇంకొన్ని పాలు వేడి చేసి తీసుకొచ్చి దాన్ని నిండుగా పోసాము. చూసారు కదా, ఇప్పుడైతే గ్లాస్ మొత్తం వైట్ కలర్లో అయిపోయి ఫొటోస్ అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయి. పిల్లలిద్దరూ కూడా ఒక్క రూపాయి కూడా మాకు అడగకుండా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులతో ఇలా గిఫ్ట్ ప్రిపేర్ కొనేసి ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇద్దరూ కలిసి ఆ ఫోటో సెలెక్షన్ చేసేసి దాని మీద వేయించారు కదా, నాకైతే చూసిన తర్వాత గ్లాస్ అయితే మస్తు నచ్చేసింది అనుకోండి. పిల్లలిద్దరూ కూడా మమ్మీ రోజు నువ్వు ఇదే కప్పులో టీ కాఫీ తాగాలంటే ఓకేనని చెప్పాను. మీకు కూడా ఈ గిఫ్ట్ నచ్చిందా? అయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసేసేయండి. అలాగే పక్కనే ఉన్న గంట నొక్కేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.